గణపతి నవరాత్రులు ప్రశాంతంగా జరిగేలా పోలీస్ శాఖ పరంగా కట్టుదిట్టమైన భద్రతా చర్యలను చేపడుతున్నామని రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ తెలిపారు. ఈ మేరకు రామగుండం సిపి శనివారం రాత్రి గోదావరిఖని లక్ష్మీనగర్ ఏరియాలో ఏర్పాటు చేసిన గణేష్ మండపాలను సందర్శించారు. గణేష్ మండపాలను మండపాల నిర్వాహకులతో కలిసి పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలో గణేష్ నవరాత్రుల్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ యంత్రాంగాన్ని అప్రమత్తం చేశామని తెలిపారు. గణేష్ మండపాల వద్ద రాత్రి వేళల్లో police blue colts team, patrol car team తిరగడం జరుగుతుందని తెలిపారు. పోలీసులు 24 గంటలు 24x7 సేవలను అందిస్తారని తెలిపారు. నవరాత్రులను ప్రశాంతంగా నిర్వహించడానికి గణేష్ మండపాల నిర్వాహకులు, ప్రజలు సహకరించి గణపతి నవరాత్రులను సంతోషంగా జరుపుకోవాలని సూచించారు.
సో అందరికీ నమస్కారం. ఈరోజు రామగుండం గోదావరిఖని, రామగుండం కమిషనరేట్లో గోదావరిఖనిలో ఈరోజు నుంచి వినాయకుల ప్రతిష్టాపన జరిగింది. అన్ని విగ్రహాలు, మండపాలు అన్నీ స్టార్ట్ అయిపోయినాయి. ఈ 9 డేస్ కంటిన్యూస్గా ఇవి జరుగుతూ ఉంటాయి. ఈ మొత్తం ఎంటైర్ కమిషనరేట్లో మేము పకడ్బందీ బందోబస్తు ఏర్పాటు చేశాము. రైట్ ఫ్రమ్ హోమ్ గార్డ్ నుంచి సిపి వరకు అందరూ తమ తమ డ్యూటీస్లలో అప్రమత్తంగా, ఈవెన్ ఏ లీవ్స్ ఎమర్జెన్సీ అయితే తప్ప లీవ్స్ ఇవ్వకూడదని నిర్ణయం చేసుకొని, లాస్ట్ ఐడల్ నిమజ్జనమై లాస్ట్ పర్సన్ ఇంటికి క్షేమంగా వెళ్ళే వరకు మా బందోబస్తు కంటిన్యూ అవుతుంది 24/7. దాంట్లో భాగంగానే ఇందాకనే మొత్తం ఐడల్స్ ఎన్ని అయినాయి, వాళ్ళు ఎలా మండపాల్లో ఎలా అరేంజ్మెంట్స్ ఉన్నాయి అన్నీ చూసి ఒక చెక్ లిస్ట్ తయారు చేశాము. ఆ చెక్ లిస్ట్ ప్రకారంగా మా వాళ్ళు అందరూ ఫీల్డ్లో ఆఫీసర్స్ అందరూ, తర్వాత పెట్రోల్ కార్స్ కానీ, బ్లూ కోల్ట్స్ కానీ, తర్వాత మొబైల్స్ కానీ, అందరూ ఇన్స్పెక్టర్స్ కానీ, ఏసీపీస్ కానీ అందరూ కూడా నా నుంచి లాస్ట్ పర్సన్ వరకు కూడా ఫీల్డ్లో ఉండి అసెస్ చేసుకుంటూ అన్ని మండపాల్లో జాగ్రత్తలు తీసుకున్నారా లేదా, మండపాల యొక్క ఆర్గనైజర్స్తో కోఆర్డినేట్ చేసుకొని ఈ ప్రశాంతంగా జరిగేటట్టు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండడానికి కోసం మా ప్రయత్నం మేము చేస్తున్నాం. దాంట్లో భాగంగానే ఈరోజు ఇందాక టెలికాన్ఫరెన్స్ తీసుకొని మళ్ళీ ఒకసారి ఫీల్డ్లో రావడం జరిగింది. దాంట్లో భాగంగానే ఇక్కడ లక్ష్మీనగర్ మండపానికి రావడం జరిగింది. ఇక్కడ కూడా చాలా అన్ని కరెక్ట్ అన్ని ఏదైతే మా గైడ్లైన్స్ ఉన్నాయో ఆ గైడ్లైన్స్ ప్రకారము ఆల్రెడీ మండపం ఏర్పాటు చేశారు. ఒక కెమెరా ఇంకా పెట్టుకుంటే బాగుంటుంది, వాళ్ళు కూడా ఓకే ఆర్గనైజర్స్ పెట్టుకుంటామని చెప్తున్నారు. తర్వాత మండపం వెనుక ఇంకా కింద ఏ యానిమల్స్ రాకుండా లోపలికి రాకుండా కొద్దిగా బందోబస్తు చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ కూడా బ్యారికేడ్ పెట్టుకొని రాత్రిపూట బందోబస్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే అన్ని మండపాల్లో కూడా మీరు మేము ఇచ్చిన గైడ్లైన్స్ పాటించి జాగ్రత్తగా, ప్రశాంతంగా అండ్ ఎలాంటి ఈ పాటలు కానీ, అంటే ప్రొవోకేటివ్ పాటలు కానీ, వేరే వాళ్ళ మతాలని చేసుకుంటూ వచ్చే రెచ్చగొట్టే పాటలు కానీ, స్పీచెస్ కానీ ఇవ్వకుండా ఉండాలి. అలా ఇస్తే మాత్రం కేసులు రిజిస్టర్ అవుతాయి. సో మేము ఇచ్చిన గైడ్లైన్స్ దైవభక్తితో ఈ ప్రతి మండపంలో ఏర్పాటు చేసుకున్నారు కాబట్టి అలానే ఈ 9 రోజులు చేసుకొని ప్రశాంతంగా నిమజ్జనం చేయాలని మేము కోరుతున్నాము.
ఈ సందర్శనలో సిపి వెంట special branch ACP Raghavendra Rao, Godavarikhani ACP Ramesh, Godavarikhani inspector Indrasena Reddy పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యంబాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star Ericsson, FHPL, MD India, SBI general health card, universal Sompo, Niva, Medi Assist, Chola MS, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును.
పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో 12 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ 1 పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో NICU, PICU, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, AC, non AC రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. డాక్టర్ సత్యం బాబు MBBS DCH Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. 24 గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, Lakshminagar, Godavarikhani. 7660044330, 8142789678.